ఇంకొక మాట, ఎప్పుడు మేనేజింగ్ స్థానంలో ఉండే వాళ్ళ మీద ఉద్యోగులు ఎప్పుడైనా మాట్లాడుకున్నా ఎవరికైనా చెప్పినా ఆరోపణలు ఆక్షేపణలే ఉంటాయి. దీనికి మేనేజర్ సిద్ధంగా ఉండాలి. అన్ని అక్షింతలే ఉంటాయి, ఆశీర్వచనాలు ఉండవు. సహజం అది. ఆ స్థానం అటువంటిది, మన తప్పు కాదు. అందరూ ఆయన అనుగ్రహం కోసం ఎదురు చూస్తారు, ఆయన ఆగ్రహిస్తాడేమో అని భయపడతారు. మరి అక్షంతలు కాకపోతే ఏముంటాయండి? దీనికి సిద్ధపడాలి. కానీ తన కర్తవ్యం నుంచి పక్కకి వెళ్ళకూడదు. వాళ్ళు ఏమనుకుంటారో అని వాళ్ళని ప్రలోభ పెట్టడం, లేదు వాళ్ళని భయపెట్టడం, ఈ రెండు పనికిరావు. మేనేజింగ్ సరిగ్గా ఉండాలంటే రెండు అస్త్రాలు ఉండాలట. రఘువంశంలో చెబుతాడు కాళిదాసు మహాకవి, సేనా పరిచ్ఛదస్తస్య ద్వయమేవర్ధ సాధనం, సేనా పరిచ్ఛదస్తస్య ద్వయమేవర్ధ సాధనం, సేనా పరిచ్ఛదస్తస్య ద్వయమేవార్థ సాధనం, శాస్త్రేష్వకుంఠితా బుద్ధి మౌర్వీ ధనుషి చాతత. దిలీప మహారాజు గురించి చెబుతాడు. ఆయన అఖండమైన మహాసామ్రాజ్యాన్ని పరిపాలించాడు. ఒక మామూలు సంస్థ నడపడం కాదు, ఒక అఖండ మహాసామ్రాజ్యం. పైగా ఆ రోజుల్లో వ్యవస్థ ఏమిటో తెలుసా? రాజు తర్వాత గ్రామాధికారి, మధ్యలో ఎవరు లేరు, ముఖ్యమంత్రులు లేరు, రాష్ట్రాలు లేవు. రాజు తర్వాత గ్రామమే. రాజ్యాలు ఉండేవి, చిన్న చిన్న రాజ్యాలు, సామంత రాజ్యాలు అంటారు. ఆ సామంత రాజ్యం అన్నది కూడా చాలా పెద్దది, చిన్నదేం కాదు. అంగా, వంగ, కళింగ ఇవన్నీ సామంత రాజ్యాలు, కానీ అవి అవి చాలా పెద్దవి. ఆ పెద్ద రాజు అంగరాజు, ఉదాహరణ కర్ణుడు, అంగదేశానికి రాజు. అంగదేశం అంటే ఏమిటి, చిన్నదా? అందులో ఒక రెండు లక్షల గ్రామాలు ఉంటాయి దేశం మొత్తం. ఈ రెండు లక్షల గ్రామాలకి ఉండే గ్రామాధికారి, మీరు పంచాయతీ ప్రెసిడెంట్ అనంటే సర్పంచ్ అనంటే ఆయనే నేరుగా రాజే, మధ్యలో ఇంకెవరు ఉండరు. మళ్ళీ గ్రామాలు కలిపి మండలం, మండలాలు కలిపి ఏదో తాలూకా, తాలూకా కలిపి జిల్లా, ఇన్ని వ్యవస్థలు లేవు. గ్రామం, సామంతరాజ్యం, మహారాజ్యం అంతే. సామ మహారాజ్యానికి చక్రవర్తి అంటారు, సామంతరాజుని రాజు అంటారు, గ్రామానికి గ్రామాధికారి అంటారు, అంతే. రాజు మారువేషాల్లో గ్రామాల్లో సంచరించేవాడు, జనం ఏమనుకుంటున్నారో వినేవాడు. ఆ రోజుల్లో మీడియా అంటే అంతే. ఆయనకి దిలీప మహారాజుకి సేనా పరిచ్ఛద, ఎప్పుడు సైన్యం ఉండేది, డిఫెన్స్ రీసెర్చ్ ల్యాబొరేటరీ అక్కడ కూడా ఉంది, బ్రహ్మాండమైన ఆయుధాలు ఉన్నాయి. కానీ సైన్యం మీదే ఆధారపడలేదు ఆయన. సైన్యం మీద ఆధారపడితే ఎలా ఉంటుందో, ఆయుధం విసురుతాడు, గురి తప్పుతుంది, ఏం చేస్తాడు? ఇంక వేసి ఉపయోగం ఏమిటి? గురి తప్పింది సార్, నేనేం చేయనంటాడు. మనిషి చచ్చిపోయాడు ఇక్కడ. ఏమండి, మనం హృదయం ద్రవించే విషయం మాట్లాడుకుందాం. ప్రధానమంత్రి స్వర్గీయ ఇందిరాగాంధీ వీరనారి తాను చనిపోవడానికి ఒక వారం రోజుల ముందు ఒక పత్రికా సమావేశంలో ఆవిడ మాట్లాడుతూ ఉంటే, ఏమమ్మా మీరు ఫలానా మతం వారి మీద, వారి ప్రార్థనా మందిరం మీద దాడి జరిపించి మీరు తీవ్ర చర్య తీసుకున్నారు కదా, దేశం కోసం చేసింది ఆవిడ, స్వార్థమేం కాదు, దేశం కోసం చేసింది, తప్పదు కదా. తీవ్రవాదులను అక్కడ పెట్టుకుని మా గుళ్ళోకి ఎవడు రావద్దంటే అలాగా గుళ్ళో తీవ్రవాదులు ఉండొచ్చా?
చేసింది పాపం, దేశం కోసం చేసింది. అలాంటి చర్య తీసుకున్నారు కదా, అటువంటి వాళ్ళు మీ చుట్టూ ఉన్నారండి, మీకు భయంగా లేదా అన్నాడు ఒక ప్రెస్ మీట్లో ఒక అతను. వెంటనే ఆవిడ ఏమందో తెలుసా, ఆయన ఇండియన్ ఉమన్, మీరు ఎవరిని ఉద్దేశించి అంటున్నారు అని వెంటనే అక్కడ ఒక సిక్కు అతను ఉంటే, ఇతనేనా, ఇత ఏమయ్యా నువ్వు నన్ను చంపేస్తావా అంది ఆవిడ. ఆయన ఇలా అన్నాడు. ఆశ్చర్యం, వారం రోజుల తర్వాత ఆవిడని చంపింది ఆయనే. అంత నమ్మేసింది పాపం. నువ్వేనా మీరు అనేది ఇతని గురించే కదా, వే ఆ మతం వాళ్ళు ఇక్కడ ఎవరు లేరు, అతనే ఏమైనా నువ్వు నన్ను చంపేస్తావా, చంపే అంది ఆవిడ. చంపేశాడు అతను వారానికి. అంటే ఒక మతం ప్రభావం, ఒక కులం ప్రభావం మనిషి మీద ఎంత ఉంటుందో గమనించండి. మానవత్వాన్ని మించినటువంటి శాపాలు ఇవి. వీటిని దరిజారనివ్వకూడదు, వీటిని జరిజారనివ్వకూడదు. మతాచారాలు కులాచారాలు అన్నీ గడప లోపలే, గడప దాటితే సమాజం ఖచ్చితంగా, గడప దాటితే సమాజం, గడప లోపలే కులం, గడప దాటితే సమాజం, అంతే లెక్క. నీ కులం ఏదైనా సరే, నా కులం ఏదైనా సరే, కులాచారాలన్నీ గడప లోపల పాటించుకుందాం. ఇంట్లో పెళ్లి చేసాం, పేరంటం చేసాం, మన కులం వాళ్ళని మన బంధువుల్ని మిత్రుల్నే పిలుచుకుంటాం, తప్పేం లేదు ఇక్కడ. కానీ ఓటేసేటప్పుడు కులం ఏమిటండి దేశంలో ఎక్కడా లేనిది? ఓటేయడానికి కులమా? కుల సంఘాలు, వనభోజనాలు ఏమి, దేనికోసం ఇది, దేనికోసం ఇదంతా? దేశం విచ్ఛిన్నమైపోదా? సంఘర్షణలు పెరిగిపోవా? మన గడప లోపల కులం, గడప దాటితే సమాజం అండి. మొత్తం సొసైటీకి ఉపయోగించే పని చేయాలి మనం. ఒక కులం ప్రయోజనం ఏంటి ఇక్కడ? అందుకే దేశం దెబ్బతింది. అప్పుడు కూడా అంతే అయిందండి. ఇప్పుడు కెనడా ద్వారా మనం అదే సమస్య ఎదుర్కొంటున్నాం. ఇక్కడ సిక్కు తీవ్రవాదులను వాళ్ళు అక్కడ పెంచి పోషిస్తున్నారు. పైగా వాళ్ళు ఎవరినో ఎవరో చంపేస్తే మనం చంపేమని గొడవ పెడుతున్నారు అక్కడ. ఆ ప్రధాని ట్రూడో గారు మనల్ని ఉపయోగించుకుంటున్నాడు బాగా అక్కడ. ఎందుకు వస్తుంది ఇదంతా? మతపరమైన ఉగ్రవాదం. దేశం అక్కర్లేదు వాడికి, కులం కావాలి, మతం కావాలి, వాడి సొంత అభివృద్ధి కావాలి. ఆ వర్గ అభివృద్ధి కూడా ఎందుకంటే వాడు నాయకుడు కావడం కోసం, దేశం కోసం కాదు, ఇక్కడ ఆ కులం కోసం కూడా కాదు, వాడు నాయకుడు అవ్వాలి. ఇవన్నీ గ్రహించింది కాబట్టి జాతీయ నాయకురాలు ఇందిరాగాంధీ దేశభక్తితో ఏదైనా కానీ నేను సిద్ధమంది ఇల్లాలు వెళ్ళిపోయింది వారం రోజులకి. అందరం వెళ్ళిపోతామండి, కానీ చరిత్రలో మిగిలిపోయిందా లేదా? దేశభక్తితో ఈ పని చేసిందని చెప్పుకుంటున్నాం లేదు, వెళితే ఇప్పుడు నేనెలా చెబుతున్నాను, అదే కీర్తి. అంటే సైన్యం ఎప్పుడూ రక్షిస్తుంది అనుకోవడం పొరపాటు. ఆవిడ ప్రధానమంత్రి చుట్టూ గార్డ్స్ ఎంతమంది ఉంటారు? ఆవిడ ప్రధానమంత్రి స్థానంలో ఉండగా పోయింది, ప్రతిపక్ష నాయకురాలుగా ఉన్నప్పుడు కాదు. ఎంతమంది రక్షకులు ఉంటారు? స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూప్ కదా అదంతా. అసలు ఆ వలయాన్ని ఛేదించుకుని ముందుకు వెళ్ళడమే కష్టం కదా. వెళ్ళాడు, అందులో కూడా వేసేసాడు.
అంచేత ఎప్పుడు ప్రాణాల విషయంలో మొహమాటం లేకుండా చెబుతున్నా, భగవంతుడిని నమ్మాలి తప్ప ప్రపంచాన్ని నమ్మకూడదమ్మా. భగవంతుడిని నమ్మాలంతే ఖచ్చితంగా. దేవుడు ఎంతకాలం మన ఈ ప్రపంచంలో ఉంచదలుచుకున్నాడో అంతవరకు మన ఎవడూ ఏమీ చేయలేడు. వాడు తీసుకెళ్ళిపోదలుచుకున్నప్పుడు కూడా ఎవడూ మనల్ని కాపాడలేడు. నిశ్చింతగా మనం చేసే ధర్మం దేశం కోసం చేస్తున్నాం. ఈ ప్రొటెక్షన్లు మామూలుగా ఉంటాయి, ఉండాలి కాబట్టి ఉంటాయి. అవి మనల్ని రక్షిస్తాయనుకోవడం పొరపాటు. దిలీపుడు అందుకే సేనాపరిచ్ఛదక, ఆయన చుట్టూ సైన్యం ఎప్పుడూ ఉండేది, కానీ దాని మీద ఆయన ఆధారపడలేదుట. రెండు విషయాల మీద ఆయన ఆధారపడ్డాట. శాస్త్రేష్వకుంఠితా బుద్ధికి, అంత మహా సామ్రాజ్యాన్ని పరిపాలించే దిలీప చక్రవర్తి రోజు ఒక ఆధ్యాత్మిక గ్రంథం గంట సేపు చదివితే గాని పడుకునేవాడు కాదు. మేనేజింగ్ స్థానాల్లో ఉన్నవాళ్ళు ముందు చేయవలసింది అది. భగవద్గీత లాంటి గ్రంథాన్ని ఖచ్చితంగా పడుకునే ముందు ఒక అరగంటైనా చదవాలి. నిద్ర పట్టడం కోసం కాదు, పుణ్యం కోసం కాదు, మేనేజింగ్ కోసమే చదవాలి ఖచ్చితంగా. శ్లోకం తాత్పర్యం, శ్లోకం తాత్పర్యం చదివి పక్కనట్టండి. ఒక ఏడాదిలో మీ జీవితం వ్యక్తులుగా కూడా చూడండి, వ్యక్తిగత జీవితం కూడా అద్భుతంగా ఉంటుంది. రెండు శ్లోకాలు చాలా ఎక్కువ అక్కర్లేదు. భగవద్గీతలో రెండు శ్లోకాలు తాత్పర్యాలతో సహా చదివి పక్కన పెట్టండి. ఒక ఏడాది అయ్యేసరికి అందులో ఎన్ని ఉన్నాయి? ఏడు వందల శ్లోకాలు ఉన్నాయి. మూడు వందల అరవై ఐదు రోజులు మీకు ఏడాదికి ఒక ఆవృత్తి అయిపోతుంది. అలా మూడేళ్లు వరుసగా చదివితే భగవద్గీత మీ సొంతం అవుతుంది, మీ జీవితం కూడా మీ సొంతం అవుతుంది. దానికి మళ్ళీ ఫలితాలు జోడించద్దు. ఈ అధ్యాయం చదివితే పిల్లలు పుడతారు, ఈ అధ్యాయం చదివితే అప్పులు తీరతాయి, ఏం తీరవమ్మా, ఆయాసం వస్తుంది అంతే. ఆయాసం వస్తుంది, పుస్తకాలు అమ్ముడవుతాయి, ఆయాసం వస్తుంది. భగవద్గీత చదివితే అప్పులు తీరడం ఏంటంటే అర్థం లేకుండా. పిల్లలు పుడతారు, పిల్లలకి భగవద్గీతకి సంబంధం పుడతారు, కృష్ణుడికి పుట్టినంత మంది పుడతారు. ఓపిక ఉందా? లక్ష ఆరు వేల నూట తొంభై ఎనిమిది మంది పుట్టారు. నీకంత పుడితే చచ్చిపోతాం అన్యాయంగా. ఎందుకంటే పిల్లలు పుట్టడం పని లేక. భగవద్గీత చదివితే పిల్లలు, అదేమో జ్ఞానం, వైరాగ్యం, దాని ద్వారా ప్రయోజనాలు ఆశిస్తారు ఏమిటంటే దరిద్రం. అది జ్ఞానం. అది నీ జీవితం నువ్వు ఎలా నడుపుకోవాలో తెలియజేస్తుంది. దానికి మళ్ళీ డబ్బులు, పిల్లలు, ఇవేమిటిది? ఆరోగ్యం, ఆరోగ్యానికి దానికి సంబంధం లేదు. నీ మనస్సు బాగుంటుంది, మనసు బాగుంటే ఆరోగ్యం బాగానే ఉంటుంది, దానికేముంది? దీని నుంచి ఏం ఆశించాలో గ్రంథం చదవడం ద్వారా జ్ఞానం ఆశించాలి, కానీ వేరే ప్రయోజనాలు ఆశిస్తారేమిటంటే విచిత్రంగా. ఏది ఎందుకోసమో తెలియదా? ఇక్కడ నాకు గంగాజలం పెట్టినా, మామూలు వాటర్ బాటిల్లో నీళ్లు పెట్టినా అవి నేను తాగడానికే పనికొస్తాయమ్మా. గంగాజలం ఇక్కడ పెట్టగానే నాకేం ప్రవాహం ఏం రాదు, ఇక్కడ మామూలుగానే ఉంటాను నేను, ఏం రాదు అక్కడ, ఏ జలమైనా ఒకటే. దాన్ని బట్టి ఉండదండి అక్కడ. మన ప్రజ్ఞ వేరే, ఈ వ్యవహారం వేరే. దాన్ని నమ్ముకుంటే అలాగే సీసాన్ని నమ్ముకుని ఉపన్యాసాలు ఇస్తాం ఇక్కడ. ఈ పిచ్చి నమ్మకాలే పోవాలి. అందుకని సైన్యాన్ని ఆయన నమ్మలా, ఎప్పుడూ పుస్తకం చదివేవాడు. రాజ్యాంగం, రాజ్యాంగం, రాజకీయ రాజనీతి గ్రంథం, చాణక్యుడు రాజనీతి, వశిష్ఠుడు చెప్పింది ధర్మశాస్త్ర, గౌతముల ధర్మశాస్త్రం, అవి చదివేవాడు. శాస్త్రేషు అకుంఠితా బుద్ధి, దాని ప్రకారమే పరిపాలన చేసేవాడు. ఇవాళ నాయకులు ఎవరు గ్రంథాలు చదవరండి, గుళ్ళోకి వెళ్ళి దండం పెట్టుకుంటారంతే, గ్రంథం ఒక్కడ చదవడు.
రెండోది ఏమిటో తెలుసా? గ్రంథం చదివి గ్రంథం ప్రకారమే పరిపాలన చేసినా సరే మౌర్వీ ధనుషి చాతత, ఎప్పుడూ విల్లు ఎక్కుపట్టే ఉండేది. వింటి నార మీద బాణం ఎప్పుడూ సిద్ధంగా ఉండేది. ఆ బాణం తన చెవి వరకు లాగి ఉండేదంటే తేడా వస్తే తోలు తీస్తా అన్నట్టుగా ఉండేవాడు. అది యజమాని ఉండాల్సిన లక్షణం. శాస్త్రం ప్రకారమే పరిపాలన చెయ్యాలి, అవసరమైతే శస్త్రం ఉపయోగించాలి. అంతేగాని ఆయన చాలా మెత్తటి మనిషి అండి, చాలా మంచి మనిషి. మెత్తటి మనిషి అయితే ఇంటికి వెళ్ళి కందిపప్పు పచ్చడి రుబ్బుకో, మేనేజింగ్ పనికిరావు నువ్వు ఇక్కడ. మెత్తటి మనుషులు ఎవరు మేనేజింగ్ చేయకూడదు. పప్పు పచ్చడి రుబ్బుకో పనికొత్తావు, బాగా మెత్తగా ఉండాలి పచ్చడి. మెత్తటి మనిషి ఏంటంటే అర్థం లేకుండా. అలాగని కఠినమండి బాబు, రుబ్బు రోలంత కఠినమో కాకూడదు, పప్పు అంత మెత్తనా కాకూడదు. మధ్యలో రుబ్బేటువంటి పత్రం ఉంటుంది, అలా ఉండాలి. రుబ్బడం కోసం మనం కఠినంగా ఉంటాం. పత్రం కఠినంగా లేకపోతే రుబ్బడం కుదరదు. రుబ్బిన తర్వాత ఇంకా కఠినంగా ఉంటే పిండి ఉండదు అక్కడ, మొత్తం అయిపోతుంది. ఎంతవరకు మెత్తగా ఉండాలో అంతవరకే, ఎంతవరకు కఠినంగా ఉండాలో అంతవరకే. మేనేజర్ ఎప్పుడు కఠినంగానూ ఉండకూడదు, మెత్తగానూ ఉండకూడదు, మధ్యరకం ఉండాలన్నమాట. మృదు కాఠిన్యం అంటారు దాన్ని, మృదు కాఠిన్యం అంటారు. మృదువైన చోట మృదువుగా, కఠినమైన చోట కఠినంగా, వ్యక్తిని బట్టి ఉండాలి. ఎందుకంటే ఎప్పుడు ఏదైనా శిక్ష వేసేటప్పుడు కానీ పనిష్మెంట్ ఇచ్చేటప్పుడు కానీ ఆలోచించాలి. అరటిపళ్ళు ఒలవడానికి ఇనప గోళ్ళు అక్కర్లేదు, తోటకూర కత్తిరించడం తోటకూర కొయ్యడానికి టిప్పు సుల్తాన్ ఖడ్గం అక్కర్లేదు. అంత తీవ్ర చర్యలు తీసుకోక్కర్లా. తోటకూర కొయ్యడానికి టిప్పు సుల్తాన్ కత్తి ఎందుకండి? మామూలు కత్తి సరిపోదా? The sword of Tipu Sultan అని మైసూరులో ఉండే ఎంత పొడుగు, అది కావాలా తోటకూరకే? ఎందుకు? ఒక్కొక్కరు కక్షతో కోపంతో చర్యలు తీసుకుంటారు, కొంపలు అంటుకుపోతాయి. నీ సంగతి చూస్తా, ఏ నువ్వు చూసి ఏమిటి? ఆ పని జరగలేదు కాబట్టి ఏం జరగాలో జరుగుతుందయ్యా అని చెప్పాలి. నేనుండగా నీకు ప్రమోషన్ ఎలా వస్తుందో చూస్తా అంటే వాడికి ప్రమోషన్ రాదు, వీడికి మోషన్ అవ్వదు ఇంట్లో. ఇప్పుడు ఈ కక్షలు కార్పణ్యాలు ఎప్పుడు మేనేజింగ్లో పనికిరావండి. అక్కడ సంస్థ నడవాలి కాబట్టి దానికి సంబంధించి ఆ ఉద్యోగి సరిగ్గా పనిచేయలేదు కాబట్టి చర్య తీసుకోవడం మన పని, అంతవరకే తీసుకుంటున్నాం. నిమిత్త మాత్రం భవ సవ్యసాచ్యం. బాగుందయ్యా, సరే నేను చెప్పినా వింటలేదు నువ్వు, పై వాళ్ళకి రాస్తాను, మరి వాళ్ళు ఏం చేస్తే అది చేస్తారు, నేనేం చేయగలను అంటే వాడే దారికి వచ్చేస్తారు, కాడమే పడతాడు, అయ్యి బాబు మీరే కాపాడాలండి అప్పుడు చెప్పచ్చు. తీవ్ర చర్య తీసుకోవడం అంటే ఇదే. తోటకూర తరగడానికి టిప్పు సుల్తాన్ ఖడ్గం ఎందుకు? అరటిపండు ఒలవడం ఇనపగోళ్ళు కాదు, వేళ్ళు ఉంటే చాలు, చెయ్యి ఉన్నా చాలు, అరటిపండు ఒలవచ్చు, దానికి కత్తి అవసరం ఏం లేదు ఇక్కడ. ఎప్పుడు తీవ్ర చర్యలు తీసుకోకూడదు. దేనికి ఎంతవరకు అవసరం? అరటిపండు ఒలిచే విధానం వేరు, శత్రువుల్ని ఖండించే విధానం వేరు, ఒక చర్య తీసుకునే విధానం వేరు, దాన్ని బట్టి సరిగ్గా. అంతేకాదు, మేనేజింగ్ బాగుండాలంటే ఇంకొక మాట వ్యాసుడు భారతంలో ద్రోణ పర్వంలో చెబుతాడు.
న విశ్వసేద విశ్వస్తే విశ్వస్తే నాతి విశ్వసేత్, న విశ్వసేద విశ్వస్తే విశ్వస్తే నాతి విశ్వసేత్. విశ్వాసాత్ భయముత్పన్నం మూల విశ్వాసాత్ భయముత్పన్నం మూలాన్యవ నికృంతతి. విశ్వాసాత్ భయముత్పన్నం మూలాన్యేవ నికృంతతి. న విశ్వసేద్ అవిశ్వస్తే. మేనేజింగ్ సీట్లో ఉండేవాళ్ళు ఎవరు, ఏ సంస్థ నడిపినా సరే దృష్టిలో పెట్టుకోవలసిన విషయం, ఎవరిని నమ్మకూడని వాడిని ఎప్పుడూ నమ్మకూడదు. అందుకే బ్యాంకుల్లో మీరు గమనించండి, క్యాషియర్ పోస్టుకి ఎంపికైన వాడికి వెంటనే క్యాషియర్ పోస్టు ఇవ్వరు సాధారణంగా. ముందు మామూలు లెక్కలు రాయమని చెప్తా. రెసిడెన్షియల్ కాలేజీల వాళ్ళు మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఇలాంటి వాటికి అధ్యాపకుల్ని ఎంపిక చేశారనుకోండి, ముందు నేరుగా విద్యార్థుల దగ్గరికి పంపరు, బలైపోతాడో. పేపర్లు దిద్దమంటారు రెండు రోజుల పాటు, రెండేళ్ళు పేపర్లు దిద్దు, స్పాట్ వాల్యుయేషన్ స్పాట్. వీడు చచ్చిపోతూ ఉంటాడు, నేను ఎంఎస్సి నేను నైంటీ పర్సెంట్తో పాస్ అయ్యాను, నా చేత పేపర్లు దిద్దిస్తున్నారు. ఎందుకంటే నేరుగా పిల్లల్ని ఈ ఇరవై ఐదేళ్ళు ఉన్న కుర్రాడు ఎంఎస్సి పాస్ అయిన వాడు నేరుగా పిల్లల్ని ఎదుర్కొంటే వాళ్ళు ఏం చేస్తారో తెలియదు. ఒకడు గంతులు వేస్తాడు, ఒకడు ఏదో ప్రశ్న వేస్తాడు, వీడికి బుర్ర తిరిగిపోతుంది. అందుకని ఒక రెండేళ్ల పాటు పేపర్లు దిద్దించి తర్వాత పంపిస్తారు. అలాగే బ్యాంకుల్లో క్యాషియర్ పోస్టుకి ఎంపికైన వాడు కూడా ముందు క్యాషియర్ ఇలా రాగానే ఇవాళ పది కోట్లు టర్న్ ఓవర్ ఉంది చూసుకోంటే టర్నే ఓవర్ ఉండదు, ఇంకా సాయంత్రానే పోతాడు ఆ పది కోట్లు పట్టుకుని. నువ్వు కట్టించుకున్న డిపాజిట్ ఎంత? ఐదు లక్షలు. ఐదు లక్షలు ఎక్కడ, పది కోట్లు ఎక్కడ? అంతే కదా. వాడిని నమ్మాలి, నమ్మకం కలగాలి. అంటే ముందు గుమాస్తా పోస్ట్ ఇవ్వాలి. రూపాయి దక్కకుండా కేవలం రాస్తూ కూర్చోవడం అంతే. రాయి, పెన్సిల్తో రాయి, చెరిపోయి, పెన్నుతో రాయి, కొట్టేయి, చెయ్యి. ఇలా ఓ మూడు నెలలు చేశాక డబ్బు కేసు చూస్తూ కూడా పక్కనున్న క్యాషియర్ వీడికి పని నేర్పమని చెప్పాలి. అప్పుడు కూడా వీడికి డబ్బు కాంక్ష లేదు, పర్వాలేదు, చేయగలడు, చేస్తున్నాడు అంటే అతన్ని ఎంపిక చేసిందే క్యాషియర్ కోసం కాబట్టి ఇవ్వాలి, తప్పులు ఎప్ప ఏదో రోజు ఇవ్వాలిగా, ముందే ఎలా ఇస్తాం? అందుకే నా విశ్వసే నా విశ్వసేది అవిశ్వస్తే, నమ్మకూడని వాడిని ఎప్పుడూ నమ్మద్దు. అంతేకాదు విశ్వస్తే నాతి విశ్వసేత్, నమ్మేవాడిని కూడా పూర్తిగా నమ్మొద్దు అన్నాడు. అమ్మో రాజనీతి చాలా గొప్పది, మేనేజింగ్ పోస్ట్ ముళ్ళ కిరీటం. నమ్మేవాడిని కూడా ఎక్కువగా నమ్మొద్దు, ఎక్కువ నమ్మినట్టు వాడి దగ్గర చెప్పు, నువ్వు మాత్రం నమ్మక అంతే. ఓ కన్నేసి ఉంచాలి, ఓ నిఘా ఉంటూనే ఉండాలి. ఒకడి మీద ఒకడిని పెట్టేయారు మొత్తం మీద. అలాగని మళ్ళీ ఈయన ఒకడి మీద ఒకడిని పెడుతున్నారని అందరి దగ్గర గౌరవం పోయేలా ఉండకూడదు, చాలా జాగ్రత్తగా ఉండాలి.
నమ్మకూడని వాడిని నమ్మొద్దు, నమ్మేవాడిని కూడా అతిగా నమ్మొద్దు. కుటుంబాల్లో కూడా వర్తిస్తుంది అది. మనం పిల్లల పెంపకంలో చిన్నప్పుడు కొంతమంది అనుకుంటారు, మేము బాగా పెంచాం, మా పిల్లలు చాలా ఆనెస్ట్ అండి, ఏం చెప్పినా సరే మా అమ్మాయి అబ్బాయి మాకు చెప్పేస్తారండి. ఇదో పిచ్చి నమ్మకం అమ్మ, వాళ్ళ దగ్గర అలా నువ్వు చాలా ఆనెస్ట్ నాకు తెలిసిన వాళ్ళ దగ్గర అనాలి, మనం మాత్రం ఓ కన్నేసి ఉంచుతూనే ఉండాలి. పదహారేళ్ళ అమ్మాయి, ఇరవై ఏళ్ళ అబ్బాయి ఇలాంటి వాళ్ళు వాళ్ళు రూముల్లో ఉన్నారు అంటే మన సామాన్లో సగం సామాన్లు ఆ రూములో పెట్టాలి. తల్లిగారివి కానీ తండ్రి గారివి కానీ పుస్తకాలు కానీ బట్టలు కానీ పెన్ను కానీ ఫోన్ కానీ ఏదో పెట్టి మర్చిపోయినట్టుగా సడన్గా గదిలోకి వెళ్ళి ఫో మన ఫోన్ మనం తెచ్చుకోవాలి. ఎందుకు మన ఫోన్ తెచ్చుకుందు కాదు, వారు ఫోన్లో ఏం చూస్తున్నారో చూడడానికి, అది విషయం. అంతేకాని వారికి స్వేచ్ఛ సంపూర్ణంగా ఇచ్చేసి ప్రైవసీ అని తలుపు కూడా వేసుకున్నాక జరగకుండా అన్నీ జరుగుతాయి, జరిగాకే మనకు తెలుస్తాయి. అప్పుడు ఏం చేస్తావు? అప్పుడు కాళహస్తి వెళ్ళడం, రాహుదోషం కేతుదోషం, తోరం కట్టుకో తోరణం కట్టుకో, బతుకు అయిపోయింది అక్కడ. అక్కడి నుంచి గ్రహస్థితి జాతకాలు ఇవన్నీ వచ్చేస్తాయి. ఇంకా పిచ్చి నమ్మకాలని. ఇంకా నువ్వు అశ్రద్ధ చేసేవా లేదా? తండ్రిగా తల్లిగా సకృత్వ పితృకర్మాణం అంటాడు భారతంలో. తండ్రిగా నీ బాధ్యత నువ్వు చెయ్యాలి. పిల్లలకి ప్రైవసీ ఏమిటండి అర్థం లేకుండా? ఇరవై ఏళ్లలో ప్రైవసీ ఏమిటండి? స్వేచ్ఛ ఎప్పుడు, ప్రైవసీ ఎప్పుడంటే పెళ్ళయిన తర్వాత. మా చిన్నప్పుడు ఒక మాట చెప్పేవారు మా తల్లిదండ్రులు, మమ్మల్ని వెధవ వెధవ అని తిట్టేవాడు. ఆ వెధవకి ఏం తెలుసు అని కూడా మెచ్చుకుంటూ కూడా వెర్రి వెధవ వాడికి ఏం తెలుసు అనేది మా అమ్మ. అంటే ఇప్పుడు ఆవిడ వెధవ అంటే నేను నాకేమైనా ఆశీర్వచనం తప్పే ఉంది, వెర్రి వెధవ వాడికి ఏం తెలుసు. కానీ ఆశ్చర్యం తెలుసు, పెళ్ళయ్యాక ఆ వెధవ అనే మాట ఎప్పుడు రాలేదు. పెళ్ళయ్యాక అనేవాళ్ళు కాదు. పెళ్లి కాకముందు వెధవ వెధవ అని పాతికేళ్ల వాడిని కూడా అనేవారు. ఆడపిల్లని ఎప్పుడూ అనరు మొగాడిని. కానీ పెళ్ళైన తర్వాత కూడా మొగాడిని అనేవారు కాదు. అదేమిటి ఉన్నట్టుండి అన్నం మానే అంటే మనకు అలవాటు పడిన తర్వాత తిట్టు కూడా దీవెనలాగే ఉంటుంది కదా, అదేమిటి అన్నం మానేశారంటే పెళ్ళయ్యాక అలా అనకూడదురా అశుభమమ్మ అనేవారు. అంటే ఖచ్చితంగా వాళ్ళు ఎలా పాటించాలో అలా పాటించారు. పెళ్లి కానంత వరకు వెధవ వెధవ అని పదిసార్లు అంటూ ఉంటే వాడు ఉండవలసిన విధంగా ఉంటాడు, వాడి గర్వం రాదు. పెళ్ళి అయిన తర్వాత ఇంకా అనకూడదు, ఎందుకంటే వాడి భార్య ముందు వాడిని అంటే వాడికి అది అవమానంగా ఉంటుంది ఖచ్చితంగా. ఇంత ఔచిత్యాన్ని పాటించారమ్మా పూర్వతరం. వాళ్ళ నుంచి ఎంత నేర్చుకోవాలి మనం, ఎంత నేర్చుకోవాలి. వాళ్ళకి ఏ గ్రంథాలు చదివారు అసలు? అప్పట్లో ఆడవాళ్ళు అయితే ఏం చదవలేదమ్మా. రామాయణ భారతాలు ఏమన్నా వాళ్ళ తల్లిదండ్రుల ద్వారా చదివారేమో కానీ ఈ బీటెక్లు ఎంటెక్లు ఇవన్నీ ఎక్కడున్నాయి? పదో మా అమ్మ అయితే మూడో తరగతి చదివి మానేసింది, మూడో తరగతి చదివి మానేసింది. తొమ్మిదేళ్లప్పుడు పెళ్ళయింది. మా నాన్నగారికి పదకొండేళ్ళు, ఆవిడ పద్నాలుగేళ్ళు వచ్చాక రజస్వలు అయ్యాక కాపురానికి పంపారు. అప్పటి నుంచి ఆ ఊళ్ళోనే సరిపోయింది ఆవిడకి. కానీ సంతానంలో తొమ్మిదో వాడిని నేను తొమ్మిదో వాడిని కూడా వెయ్యి మంది విద్వాంసులు ప్రశ్నిస్తే వెయ్యి పద్యాలు చెప్పి ఒకే రోజు వెయ్యి పద్యాలు అప్పచెప్పగలిగే మేధావిగా నా తీర్చిదిద్దిందమ్మా నా తల్లి, తీర్చిదిద్దింది.
ఆవిడ మూడో తరగతి మించి చదవలేదు. నా కోసం ఆవిడ చదవడం మానేసిందా అనుకున్నాను నేను. మరి నన్ను ఇంత తీర్చిదిద్దినప్పుడు ఆవిడ చదువుంటే ఆవిడ చాలా గొప్ప ఆవిడ అయ్యేదేమో, మనకేం తెలుసు. వాళ్ళు త్యాగమే ఎంతసేపు, నేను వెళ్ళాలని, నా పని ఏమిటి, కుటుంబ బాధ్యతలు, నాకు దేనికి ఇవన్నీ అని చదివాను. అలాగని చదవకుండా పోలా, మనం ఏమి ఎప్పుడూ చదివిన రామాయణ భారతాలు భగవద్గీతలు రోజు చదివారు. మా అమ్మకి తొంభై ఏళ్ల వయసులో కూడా భగవద్గీత పద్దెనిమిది అధ్యాయాలు కంఠస్థమే, మొత్తం నోటుకొచ్చేవాడు. రోజు విష్ణు సహస్రం కంఠస్థం చదవాలి, రోజు భగవద్గీత ఒక అధ్యాయం చదవాలి, రోజు తొంభై ఏళ్ల వయసులో కూడా నోటుకొచ్చిన మొత్తం. మరి చదవకపోవడం ఏంటి? ఇవాళ మనం ఎంటెక్లు బీటెక్లు చదివి ఉద్యోగాలు చేస్తూ మేనేజింగ్ స్కిల్స్ ఎక్కడున్నాయంటే భగవద్గీతలో అని చెబుతున్నా. మరి ఆ భగవద్గీత ఎప్పుడో చదివేది కదా మా అమ్మ, గొప్ప మేనేజర్, అనుమానం ఏముంది అంటే నీ ఎంటెక్ బీటెక్లో ఇవేం చెప్పలా, మళ్ళీ నేర్చుకోవాల్సి వస్తుంది. అంటే మన హిందూ పురాణ సాహిత్యం ఉందే, అది పూర్తిగా చదివితే ఏ మేనేజింగ్ స్కిల్ అయినా, ఏ కమ్యూనికేషన్ స్కిల్ అయినా, ఏ లీడర్షిప్ క్వాలిటీ అయినా, ఏ పర్సనాలిటీ డెవలప్మెంట్ అయినా మొత్తం అన్నీ అందులోనే ఉన్నాయండి, మొత్తం అన్నీ అందులోనే ఉన్నాయి. వేరే సాహిత్యమే మనకు అవసరం లేదు. భారతదేశంలో పుట్టకపోతే ఏమో నేను చెప్పలేను, కానీ ఇక్కడ పుట్టినవాడికి వేరే దేశపు గ్రంథం చదవాల్సిన కర్మే లేదు అసలు. ఈ గ్రంథాలే చాలా ఎక్కువ, వీడి జీవితం సరిపోదు. ఇప్పుడు జీవితం సరిపోదు చదవడానికి, వేరేవేం చదువుతావు నువ్వు ఇక్కడ? ఇవాళ మీరు ప్రముఖ పత్రికల్లో పెద్ద పెద్ద వాళ్ళ కొటేషన్స్ వస్తున్నాయి ఈ మధ్య గమనించండి. ఒక ఫోటో వేసి జాన్ బ్రూక్స్ అన్నట్టు ఏమన్నట్ట, పొద్దున్నే నిద్ర లేవాలి, పొద్దున్నే నిద్ర లేవాలని చెప్పడానికి జాన్ బ్రూక్స్ ఎందుకండి? మీ అమ్మ మా అమ్మ చెప్పింది అదేగా యథవసంత. నాకు మంటెత్తిపోతూ ఉంటుంది వాళ్ళ ఫోటోలను చూస్తే. ఈ మాట చెప్పడానికి జాన్ బ్రూక్స్ కావాలా? జాన్ బ్రూక్స్ బ్రిటన్ ఒక గ్రంథంలో ఏ పొద్దున్నే నిద్ర లేవమని చెప్పడానికి బ్రిటన్లో గ్రంథం కావాలా? అదేమంత గొప్ప విషయమా? నేను చదువుతాను, అవి చూస్తూ నవ్వుకుంటాను నేను. ఇవన్నీ ఎప్పుడు మన చిన్నతనంలో చెప్పినవే కదా. అంటే వీళ్ళంతా కాపీలు కొట్టేసి ఇంగ్లీషులోకి మార్చేశారు. మన కర్మకాలు ఇంగ్లీషులో తెలుగులోకి మార్చుకుంటున్నాం మనం ఇవాళ. మన వాళ్ళు చెప్పిన వాళ్ళందరూ ముసలమ్మలు ముసలాయన్లు అయ్యారు, వీళ్ళు గొప్పవాళ్ళు అయ్యారు మనకి ఇవాళ. ఇంత చేసి వాడు చెప్పింది ఏం లేదు. నీ జీవితం బాగుండాలంటే ఒక విషయం గుర్తుపెట్టుకో, క్రమశిక్షణ. ఎవడు చెప్పాడు ఇది? ఎత్తదగ్రే విషమివ పరిణామే అమృతోపమం తత్సుఖం సాత్వికం ప్రోక్తం ఆత్మబుద్ధి ప్రసాదజం. భగవద్గీత పద్దెనిమిది అధ్యాయ పద్దెనిమిదో అధ్యాయంలో మాట. ఐదు వేల ఏళ్ల క్రితం కృష్ణుడు చెప్పాడు ఈ మాట. ఇంకా చెప్పాలంటే వేదంలో ఉందండి, వేదంలో ఉన్నమాట ఇది. స్వాధ్యాయ ప్రవచనాభ్యాం న ప్రమదితవ్యం, భూత్యేన ప్రమదితవ్యం, సత్యాన్న ప్రమదితవ్యం, ధర్మాన్న ప్రమదితవ్యం, శ్రేయాదేయం ప్రియాదేయం శ్రద్ధయాదేయం అశ్రద్ధయా అదేయం దేవపితృకార్యాభ్యాం న ప్రమదితవ్యం. ఇవి వేదంలో ఉండే మాటలు. వీడెవడండి జాన్ బ్రూక్స్ గాడిద గుడ్డు చెప్పడానికి? మన కర్మకాలు ఈవేళ అవన్నీ విదేశీ మాటల కింద వింటున్నాం ఈవేళ.
ఈ క్రమశిక్షణతో నీ జీవితం గడిపితే మొదట్లో కొంచెం విషప్రాయంగా ఉంటుందయ్యా. సమయానికి లేవాలి కదా, సమయానికి పని చెయ్యాలి కదా, సమయానికి అన్నీ చెయ్యాలి కదా, ఇది కొంచెం బద్ధకంగా ఉంటుందయ్యా. కానీ నువ్వు దానికి ఇరవై ఒక్క రోజులు బలవంతంగానైనా నిన్ను నువ్వు నిగ్రహించుకుని అలవాటు చేసుకుంటే జీవితం అంతా సుఖంగా ఉంటావయ్యా అని చెప్పాడు భగవద్గీతలో. ఎత్తదగ్రే విషమివ పరిణామే అమృతోపమ. నీకు ముందది విషంలా కనపడుతుంది, కానీ జాగ్రత్తగా అనుసరిస్తే అమృతప్రాయమైన జీవితం హాయిగా ఉంటుంది. తొంభై ఏళ్లప్పుడు కూడా నీకు ఏ చింత ఉండదు, ఏ చింత ఉండదు. కాశీ ప్రయాణం తలపెట్టాం ఒకసారి ఎప్పుడో మా అమ్మతో సహా, ఆవిడ ఉండగా చూపిద్దామని. పాపం తెలుసున్న బంధువులు మిత్రులు, ఒరే ఎనభై ఎనభై ఐదు ఏళ్ళ తీసుకెడుతున్నావు, దారిలో ఏమైనా జరుగుతుందేమోరా జాగ్రత్త అన్నారు. నాకు కొంచెం ఒకడంటే పర్వాలా, నలుగురు అనేసరికి నాకు కంగారుగా ఉంటుంది. అమ్మా ఏమనుకోద్దామా, నీకు ఎనభై ఐదేళ్ళు వయస్సు, పెడుతున్నావు, మరి దారిలో ఏమన్నా కాశీలో ఏమన్నా ఇబ్బంది అవుతుందేమో. అవడానికే కదరా వెళ్ళేది పదా అని చెప్పింది ఆవిడ. అదండి నా తల్లి, అది ధైర్యం. అవడానికే కదా, కాశీలో పోతే అంతకంటే పుణ్యం వాడు పోనీ. హాయిగా తీసుకెళ్ళామండి. ఒక నెల రోజుల్లో తిరిగి వచ్చాం, ఏం కాలేదమ్మా, నాకు తల్లి నా ఒళ్ళోనే పోయింది ఇంట్లో. వాళ్ళకి అంత ధైర్యం, ఎందుకంటే బతికాం, ఎనభై ఐదేళ్ళు బతికాం, ఇంకో ఐదేళ్ళు బతికి ఏమిటి చేస్తాం ఇక్కడ, పోతే పోతాం. ఇది మనకి లేదండి ఈవేళ, ఇంకానో ఇది మనకి లేదు ఇక్కడ. ఎనభై ఐదు ఏళ్ళు వచ్చినా సరే ఇంకా కొంచెం మార్నింగ్ వాక్ చేస్తే యంగ్ లుకింగ్. ఇప్పుడు యంగ్ లుకింగ్ అయితే నీకు బుకింగ్లు ఎక్కువ ఇక్కడ. ఎందుకు నీకు యంగ్ లుకింగ్? బుద్ధి లేదా? ఎనభై ఐదేళ్లకి యంగ్ లుకింగ్ ఏమిటండి, మాట్లాడడానికి సిగ్గు లేదా? ఇంకా విచిత్రమైన పరిస్థితి ఉందమ్మా హైదరాబాదులో, నన్ను మన్నింతురుగాక. పేపర్లో చూసి నేను ఆవేళ అన్నం తినలేకపోయాను. మగాడికి ఎనభై ఐదేళ్ళు, భార్యకి ఎనభై ఏళ్ళు, ఈవిడికి భర్త పోయాడు, ఆయనకి భార్య పోయింది, ఇద్దరికి స్వయంవరం ఏర్పాటు చేస్తున్నారండి హైదరాబాదులో. నమశివాయ నమశివాయ. దేశం ఏమైపోవాలి, సంస్కృతి ఏమైపోవాలి, సంప్రదాయం ఏమైపోవాలి. చావుగాలానికి లావు దుఃఖం అంటారు దీన్ని తెలుగు సామెతలో చెప్పాలంటే. చావుగాలానికి లావు దుఃఖం. ఉన్న మొగుడుతో చచ్చింది డెబ్బై ఏళ్ళు, మళ్ళీ వీడితో చావాలి ఇప్పుడు ఇక్కడ. వదిలిన గొడవ ఏదో వదిలిపోయే తోడు నీడా దూడా పేడ యథవ మాటలన్నీ మాట్లాడడం ఇక్కడ. ఎనభై ఏళ్ళు వచ్చాక తోడేమిటండి? నీ ఆత్మ నీకు తోడు కాదా? అప్పటికి పిల్లలు లేరా? వాళ్ళు నీకు తోడు కాదా? పిల్లల్ని నమ్మవా? కొడుకుని నమ్మవా? కోడల్ని నమ్మవా? నీ చెల్లెల్ని నమ్మవా? నీ అక్కని నమ్మవా? ఎవడో గొట్టంగానే నమ్ముతావా? ఇది ఒకటి బయలుదేరిందండి ఇక్కడ హైదరాబాద్లో. మొత్తం సంప్రదాయాలు నాశనం అయిపోతాయి మా మనుషుల వాంఛలకు అర్థం అంతూ దరి ఉండదు ఇక్కడ. అసలు డెబ్బై రెండేళ్లు దాటాయంటే మనిషి పోవడానికి సిద్ధంగా ఉండాలి. తోడేమిటండి తోడు? యమధర్మరాజు తోడు, సత్యం తోడు, ధర్మం తోడు, భగవంతుడు తోడు. వెళ్ళిపోతాం అంతే, ఏ తోడు అక్కర్లేదు.
ఆ ఒంటరితనాన్ని ఏకాంతంగా మార్చుకునే ధైర్యం సంపాదించాలి. ఈ పెళ్ళిళ్ళు ఏమిటండి? డెబ్బై ఏళ్ళు, ఓ పక్క ముప్పై ఏళ్ల వాళ్ళు నలభై ఏళ్ల వాళ్ళు పెళ్ళిళ్ళు కాక ఏడుస్తున్నారా? ఎనభై ఐదు ఏళ్ల వాళ్ళకి నువ్వు స్వయంవరం పెడతావా? చావుగాలానికి లావు దుఃఖమని. ఆ చేసేదేదో వీళ్ళకి చేయరాదా? నలభై ఏళ్ళు వచ్చి మగాళ్ళకి పెళ్ళిళ్ళు అవట్లా, ముప్పై ఐదేళ్ళు వచ్చి పెళ్లి కాని ఆడవాళ్ళు వీళ్ళకి చేయరాదా? ఆ దమ్ము లేదు ఎవడికి, వాళ్ళకి చేస్తాట. పిచ్చి పిచ్చి సంప్రదాయాలన్నీ వస్తున్నాయండి దేశంలో. ఇక్కడ చాలా జాగ్రత్తగా ఉండాలమ్మా. ఆ వయసులో ఇంకెలా ఉండాలి? ఓ నో యంగ్ లుకింగ్, నేను ముసలాన్ని, ముసలాళ్ళలాగే ఉంటాను, నేను భగవంతుడి కోసం తాపత్రయపడతాను, నాకు ఈ శరీరంతో నిమిత్తం ఉంటే ఉంటుంది, పోతే పోతుంది, అది ధైర్యం. అంచేతను ఎప్పుడు మేనేజింగ్ స్థానం అనేది ఉంది చాలా క్లిష్టమైంది. ఇవన్నీ మనకి పూర్వం చెప్పిన మాటలే, జాగ్రత్తగా పాటిస్తే అంతే. విశ్వసి నమ్మకూడని వాడిని నమ్మకు, నమ్మేవాడిని కూడా అతిగా నమ్మకు. ఎందుకని విశ్వాసాద్భయముత్పన్నం. అతిగా నమ్మితే ఏమవుతుందండి? భయం కలుగుతుంది వెంటనే. చాలామంది మాట్లాడతారు చూడండి, ఏమిటో ఒక మేనేజర్ని పెట్టుకున్నామండి, మొత్తం అంతా ఆయనకే అప్పగించామండి, నమ్మామండి బాబు, నమ్మక ద్రోహం చేసేసాడు, నమ్మక ద్రోహం చే నమ్మక ద్రోహం అన్న మాట గమనించండి. నువ్వు నమ్మకపోతే ద్రోహం జరిగేది కాదు మిత్రమా, నమ్మడం నీదే తప్పు. అంత నమ్మమని ఎవడు చెప్పాడు? ఇంట్లో వాళ్ళని నమ్మలేకపోతున్నావు, ఇవాళ బయట వాళ్ళని ఎలా నమ్ముతామండి? అది చెబుతున్నాడు ఇక్కడ భారతంలో ఖచ్చితంగా వ్యాసుడు. విశ్వాసాత్ భయముత్పన్నం. నీకు భయం ఎందుకు కలిగింది అంటే అంత బాగా నమ్మేశావు, విపరీతంగా నమ్మేశావు. నువ్వు మేనేజర్ కానీ భార్య కానీ సొంత భర్త కానీ అలా నమ్మకూడదండి. ఒకసారి మేనేజింగ్ స్థానంలో భార్య ఉంటుంది, ఆవిడ తాళాలు భర్తకి చెడిపోతే అలాగే అసిస్టెంట్ మేనేజర్కి ఇవ్వాలి. మా ఆయన అండి చూసుకుంటా, ఏం చూసుకుంటాడు? నిన్ను చూసుకుంటాడు, ఆఫీస్ ఎందుకు చూస్తాడు వాడు? పైగా ఆయన పెత్తనం చేస్తే వీళ్ళు ఎందుకు ఊరుకుంటారు? భర్త చేయాల్సిన పెత్తనం భార్య చేయకూడదు, భార్య చేయాల్సిన పెత్తనం భర్త చేయకూడదు. ఆఫీసులో ఎవరుంటే వారే చేయాలి, వారి మాటే వింటారు, వారి మాటే వినేవాళ్ళు దిక్కు లేదా? ఇక ఈ బయట వాడి మాట ఎవడు వింటాడండి? చెప్పకూడదు. అందుకని స్పష్టంగా చెబుతున్నాడు, నమ్మకూడని వాడిని నమ్మకం, నమ్మేవాడిని కూడా అతిగా నమ్మకం. అంతేకాదు, నమ్మకం ఎక్కువైతే భయం ఎక్కువ అవుతుంది. వాడి మీద నమ్మేం, ఆధారపడిపోయాం, వాడు ఏమైనా చేస్తే. ఇవాళ ఎన్ని రకాల ఫౌండేషన్లు బయలుదేరాయండి, ఎన్ని రకాల చిట్ ఫండ్ కంపెనీలు పెట్టి డబ్బులు వసూలు చేశారని కులం పేరు మీద కూడా మన కులం వాళ్ళందరూ మన కులం ఫౌండేషన్లో డబ్బులు పెట్టండి అని పన్నెండు వందల కోట్లు మింగేశారమ్మా, పన్నెండు వందల కోట్లు. ఇప్పుడు మళ్ళీ బాధితులు అరుపులు కేకలు, ఎన్ని అరిస్తే ఏం ఉపయోగం ఇక్కడ? క్యాస్ట్ ఫీలింగ్తో పెట్టావు, వెళ్ళు క్యాస్ట్ వాడిని పో ఇవ్వమని చెప్పు. నమ్మే ఎక్కువ నమ్మామంటే భయం కలుగుతుంది. మూలాన్యపి నికృంతతి, మూల మూలంతో సహా పోతాం. అందుకే మేనేజింగ్ సీట్లో ఉండేవాళ్ళు ఒక సంస్థ నడపాలంటే అంచనా జాగ్రత్తగా వెయ్యాలి. అంచనా అంచనా అంటేనండి, అంచనాలో ఎప్పుడు రెండు రకాలు ఉంటాయి. ఒకటి మనుషుల్ని అంచనా వెయ్యడం, రెండు పరిస్థితుల్ని అంచనా వెయ్యడం.
మనుషుల్ని అంచనా వేసేటప్పుడు ఎప్పుడు అనుకూలంగానే ఎక్కువ ఆలోచించాలి, ప్రతికూలంగా ఎక్కువ ఆలోచించకూడదు. మనకి ఇండియన్స్లో ఒక పెద్ద బ్యాడ్ హ్యాబిట్ ఏమిటో తెలుసా? దుర్వ్యసనం. మనిషిని చూడగానే అంచనా వేసేస్తాం. ఇక మన అపరచాణక్యులు, మన మించిన వాడు. ఆ మొహం చూడు, కోడిగుడ్డు తాగేవాళ్ళగా. అదేంటిది బా కోడిగుడ్డు కూడా నీకెందుకయ్యా? అసలు వాడు ముఖమే అదోలా ఉంటే, ముఖం ఎలా ఉంటే నీకెందుకు? He's a manager, you should respect. అంతేకాదు క్యాస్ట్ ప్రకారం మాట్లాడతాం, మనకు అదో జబ్బు అండి. ఇక్కడ ఆ కులం వాళ్ళందరూ మేనేజర్లు అయిపోయి నువ్వే అవ్వాలా, నీ కులం వాళ్ళే అవ్వాలా, వేరే ఎవరు అవ్వకూడదా? ఆయనకి సమర్థత లేదని నువ్వు ఎలా చెబుతావు? కులాన్ని బట్టి చెప్పేస్తావా? మనుషుల్ని అంచనా వేసేటప్పుడు ఎప్పుడు వీలైనంత పాజిటివ్, అనుకూలంగా అంచనా వేయాలి. ముందు మంచివాడే నమ్ము, తేడా చేస్తూ చూసుకుందాం. ముందు నమ్ము, పెత్తనం ఇచ్చేద్దు, నమ్ము, ముందు మనిషిని నమ్ము. నీ మీద నమ్ము. ఏ కొత్త అయితే ఏముందా, పని నేర్చుకోవయా, turn the page, learn the work. Oh page తిప్పితే పని అదే తెలుస్తుంది. కొత్తగా ఓ సీట్లో చేరామండి, ఒక ఆఫీసర్ బదులు మనం వచ్చాం, నిజమే ఆఫీస్ కొత్త, పని కొత్త కాదు కదా. ఆ పేజీ తిప్పండి, ఆయన ఎలా చేశాడో చూడండి, మీరు చేయండి, నెమ్మదిగా చేతనవుతుంది అని ధైర్యం చెప్పాలి, నమ్మాలి. మనుషుల్ని అంచనా వేసేటప్పుడప్పుడు వీలైనంత అనుకూలంగానే అంచనా వేయాలి. తేడా వస్తే అప్పుడు చూద్దాం, ప్రమాదం లేదు. ముందే అనుమానించామనుకోండి, అనుమానించాం కాబట్టి చేసేస్తారు అక్కడ. మనుషుల్ని అంచనా వేస్తే వీలైనంత అనుకూలంగా అంచనా వేయాలి. ఇంకో మాట.